ఈ టిక్సెస్ ఫైల్ ముఖ్యమంత్రి గారు నాకు పంపించినప్పుడు ఒక మాట చెప్పారు ఈ రాష్ట్రంలో ప్రతి తల్లి తన పిల్ల పిల్లలతో భర్తతో ఆనందంగా ఉండే కట్టు ఎంత ఖర్చైనా పరాలేదని చెప్పడం జరిగింది అధ్యక్ష అంతేకాకుండా మేము అందరు చెప్తున్నాను నేను యాక్చువల్గా ఎంఎస్సీ సెవెంటీ నైన్ కంప్లీట్ చేశాను నేను పుట్టి పెరిగింది పేద కుటుంబంలో ఒక పూరి గుడిసులో పూరి గుడిసులోనే నేను ట్యూషన్ స్టార్ట్ చేసిన కూడా నైన్టీ సెవెన్ నైన్టీ సెవెంటీ నైన్లో పూరి గుడిసులోనే అందువల్ల పూరి గుడిసులో ఉంటే ఇబ్బంది లేదు నాకు తెలుసు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాళ్ళకి మంచీళ్ళు కట్టాలనే ఉద్దేశంతో అమరావతి రాజధాని విషయమై అనేక దేశ విదేశాలు తిరగడం జరిగింది చైనా కావచ్చు జపాన్ కావచ్చు రష్యా కావచ్చు సింగపూర్ కావచ్చు మనిషి అక్కడ పేదవాళ్ళకి ఎలా ఉన్నా ఇల్లు అవన్నీ స్టడీ చేశాను అవన్నీ స్టడీ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారికి వివరించారు అంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు ఇతర దేశాలు కూడా ఎలా ఉన్నాయి ఇతర రాష్ట్రాలు ఎలా ఉన్నాయి స్టడీ చేయమని చెప్పిన తర్వాత వారు వెంటనే యాక్చువల్గా దీన్ని యాక్సెప్ట్ చేయటం టెక్నాలజీ కూడా అనేక టెక్నాలజీని స్టడీ చేశాం వీటన్నిట్ల కంటే కూడా శిర్వాల్ టెక్నాలజీ అయితే ఎంతో వేగవంతంగా హై క్వాలిటీగా కట్టొచ్చని షీర్వాల్ టెక్నాలజీతో డిసైడ్ చేయడం జరిగింది అయితే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రధానమంత్రి గారు రెండు వేల ఇరవై రెండు కల్లా ప్రతి ఒక్కరికి సొంత లిండాలని యాక్చువల్గా నిర్ణయించి ఈ యొక్క హౌసెస్కి లక్ష యాభై వేలు ఇచ్చేదిగా నిర్ణయిస్తే ఆ రోజు కేంద్రంలో ఈ యొక్క సేమ్ అర్బన్ డెవలప్ మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ హౌసింగ్లో నాయుడు గారు యాక్చువల్గా మంత్రిగా ఉన్నారు అందువల్ల వారితో నేను ఎన్నోన్నసార్లు కలవటం డిస్కస్ చేయటం ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఇళ్ళు తీసుకొచ్చారండి ఏడు లక్షల ఒకవేళ నాలుగు వందల ఎనభై ఒక్క దట్ ఈస్ ది హైయెస్ట్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల కల్లా హైయెస్ట్ ఇళ్ళు తీసుకొచ్చింది మన రాష్ట్రం మన రాష్ట్రం దీంట్లో ఐదు లక్షల ఇళ్ళకి యాక్చువల్గా మనం అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఫస్ట్ ఇచ్చాం అంటే అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చే ముందు సైట్స్ ఉండాలి సైట్స్ ఆ రోజు ఐదు లక్షలకి యాక్చువల్గా సైట్స్ ఉన్నాయి నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల నాలుగు ఇళ్ళకి రెండు వేల పదిహేడు జూలైలో మనం టెండర్లు ఇచ్చాం వెంటనే వాటి అన్నింటినీ యాక్చువల్గా గ్రౌండ్ చేయటం జరిగింది రెండు వేల పంతొమ్మిది మేకి డెబ్బై డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్భై కెళ్ళు కంప్లీట్ చేసాం అంటే మన ప్రభుత్వం మారే రోజుకి డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై కిళ్ళు ఇందులో ఈ షీరివాల్ టెక్నాలజీ తీసుకురావడానికి కూడా కారణం ఏంటంటే ఇన్ని లక్షలు ఇల్లు కట్టాలంటే తక్కువ సమయంలో కట్టాలంటే స్ట్రాంగ్గా ఉండాలంటే బెస్ట్ టెక్నాలజీ షీర్వాల్ టెక్నాలజీ షీర్వాల్ టెక్నాలజీలో ఫౌండేషన్కి మనకు వన్ మంత్ ఆర్ టూ మంత్స్ అయినా ఈచ్ ఫ్లోర్కి వన్ వన్ వీకే ఫస్ట్ ఫ్లోర్ వన్ వీక్ సెకండ్ ఫ్లోర్ వన్ వీక్ అలా నాలుగు ఫ్లోర్లు వేయటానికి నాలుగు నాలుగు వారాలు చాలు అందువల్ల ప్రత్యేకంగా ఈ టెక్నాలజీ తీసుకురావడం జరిగింది అయితే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు సభ్యులందరూ చెప్పారు ఒక కక్ష సాధింపుతో పేదల నిరుపేదలకి ఎందుకు ఇళ్ళని ఉన్న ఇళ్ళలో రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై ఏళ్ళని క్యాన్సిల్ చేసి కేవలం రెండు లక్షల అరవై ఒక్క వేల నాలుగు ఆరు వందల నలభై ఏళ్ళు మాత్రం ఉంచారు కానీ ఉంచి అవన్నీ కంప్లీట్ చేసాటో అవి కూడా కంప్లీట్ చేయాలి మన ప్రభుత్వం ఉన్నప్పుడే మన ప్రభుత్వం ఉన్నప్పుడే మనం డెబ్బై ఏడు వేల ఇల్లుని కంప్లీట్ చేయడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాల్లో విత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేసింది యాభై ఏడు వేలు మాత్రమే యాభై ఏడు వేల ఇల్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఒక లక్ష పదివేల ఇల్లు చేశారు ఇప్పుడు వాళ్ళ సభ్యులందరూ చెప్పారు రోడ్డు లేదు డ్రైన్ లేదు ఎస్టీపీ లేదని ఒక లక్ష పదివేలు నామకే వాస్తి అవి కూడా ఏంటంటే మన ప్రభుత్వంలో డెబ్బై ఐదు పర్సెంట్ కంప్లీట్ చేసి నైన్టీ పర్సెంట్ కంప్లీట్ చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసిన ఆ లక్షా పదివేలు మాత్రం కంప్లీట్ చేశాడు మిగతా ఇన్ని వదిలేశారు ఈ విధంగా ఒక కక్ష సాధింపుతో ఇది కేవలం కక్ష సాధింపు ఎందుకంటే పేదలు నిరుపేదలకి చక్కటి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి కట్టలేదండి షీనివాల్ తక్కువ ఎవరు చేయరా మన రాష్ట్రం చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మన అందుకే ఎందుకంటే రెగ్యులర్గా రివ్యూకి పిలిచేవాళ్ళు మన అధికారులు పోయేవాళ్ళు వాళ్ళు చెప్పేవాళ్ళు ఈ టెక్నాలజీ చేస్తామంటే ఆ రోజు కేంద్రంలో ఉన్న సెక్రటరీ అన్ని రాష్ట్రాలకు ఇన్ఫార్మ్ చేశారు ఆంధ్రప్రదేశ్లో ఎంతో వేగవంతంగా ఇల్లు కడుతున్నారు షీనివాళ్ళ టెక్నాలజీతో మీరు పోయి చూడమంటే ఏడు రాష్ట్రాల నుంచి అధికారులు ఇచ్చి మన రాష్ట్రంలో ఆ రోజు ఇల్లు చూసారు ఈరోజు అన్ని రాష్ట్రాలు ఈ టెక్నాలజీని ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అలా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీటిని పూర్తిగా నాశనం చేయటం జరిగిందండి